Hi viewers, కేరళలో వయనాడులో ఘోర విపత్తు ప్రళయం, దానికి సంబంధించి వన్ బై వన్ వన్ by వీడియోలు ఇద్దాం నాకు అనిపించింది. కానీ ఒక న్యూస్ మార్నింగ్ బీబీసీలో చూసా. అదేంటంటే ఒక ఫోటో ఒక ఇంటర్నేషనల్ న్యూస్ ఏజెన్సీ వాళ్ళు ప్రకటించి కేరళ వరదల్లో ఎంత ఘోరం జరిగిందని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అన్నట్టు చెప్పారు. అదేంటంటే ఆ ఇంట్లో శుభకార్యం జరిగింది, దాని తాలూకు ఫోటో ఇది, అసలు ఆ ఇంట్లోకి ఎవరూ లేరు, అంతా చనిపోయారు అన్నట్టుగా ఇచ్చున్నారు. తీరా బీబీసీ వాళ్ళు సెపరేట్గా వెళ్ళి మొత్తం చెక్ చేసుకుంటే ఆ కుర్రాడి పేరు వచ్చేసి ధీరజ్ ఆర్ దిలీప్. అతను వచ్చేసి బ్రతికే ఉన్నాడు, వాళ్ళ అమ్మ బ్రతికే ఉంది, వాళ్ళు వచ్చి ప్రజెంట్ శరణార్థుల శిబిరంలో ఉన్నారు. శరణార్థులు అనకూడదేమో, వీళ్ళని ఏమనాలి, పునరావాస శిబిరం లాంటిది అక్కడ ఉన్నారు వాళ్ళు. తర్వాత వాళ్ళ అక్క ఒక ఆమె వచ్చేసేనేమో, ఒక అక్క పేరు వచ్చేసేమో దీప్తి, ఇంకో అక్క పేరు వచ్చేసేమో దృశ్య. దృశ్య పెళ్ళప్పుడు ఆ ఫోటో, ఆమె పెళ్ళే వేరే చోట ఉంది. తర్వాత దీప్తి తిరువనంతపురంలో కేరళ యూనివర్సిటీలో చదువుకుంటూ ఉంది. సో అంతా బాగానే ఉన్నారు. బట్ ఆ ఫోటోని చూపించి ఆ ఫోటో కనపడగానే ఇంక అంతా చనిపోయారు అన్నట్టుగా ఇవ్వడం అనేది కరెక్ట్ కాదన్నట్టు చెప్పుకుంటూ వచ్చారు. బట్ దానిని భయంకరంగా చాలామంది వార్తల మీద వార్తలు ఇచ్చారు. ఈవెన్ మన తెలుగులో కూడా చాలామంది వార్తలు ఇచ్చారు ఆ ఫోటో చూపిస్తూ. సో అది క్లారిటీ. సో పూర్తిగా ఎంక్వైరీ చేసుకోలేరు. ఇక నెక్స్ట్ అభిజిత్ అండి, వెనకాల చూపిస్తాను చూడండి ఆ కుర్రాడు, పాపం ఇతను నిజం ఘోరం. పుంచిరి మట్టం అని చెప్పేసి ఊరు అదొకటి. తర్వాత ముండక్కై, అట్టమాల అండ్ చోరల్మర్, ఈ చోరల్మాయ్, ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ మొత్తం కొట్టుకుపోయినట్టు. అందులో ఈ పుంచిరి మట్టం అభిజిత్ కుటుంబానికి సంబంధించి ఇతను హోటల్ మేనేజ్మెంట్ చేస్తూ వేరే చోట ఉంటున్నాడు. Then ఇతని ఇంట్లో ఇతని బంధువులు ఇలా మొత్తం చూసుకుంటూ ఉంటే వాళ్ళ బంధువుల్లో ఒక ప్రణవ్ అనేవారు ఒక అతను బయటపడ్డాడు. వీళ్ళ ఫ్యామిలీ అతను వేరే చోట ఉన్నాడు కాబట్టి ఓకే. ఇక వీళ్ళ ఫ్యామిలీ ఉన్న వాళ్ళు మొత్తం కూడా చనిపోయి ఉన్నారు. అంటే కొంతమంది బాడీలు కూడా దొరకలే. ఇప్పటికే ఈ చెలియార్ నది అనేది ఏదైతే ఉందో ఇంకా డెడ్ బాడీలు దొరుకుతూనే ఉన్నాయి. 40 కిలోమీటర్ల నుంచి మొత్తం జల్లెడ పడుతూనే ఉన్నారు. అందులో కొన్ని బాడీలు పార్ట్లు దొరుకుతున్నాయి, కొన్ని పూర్తి బాడీలు దొరుకుతున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే 132 ఏమో బాడీ పార్ట్స్ దొరికాయి, 73 ఏమో ఫుల్ బాడీ మృతదేహాలు దొరికాయి. అందులో వచ్చేసి 37 ఏమో మగవాళ్ళవి, 29 మంది ఏమో ఆడవాళ్ళవి, నలుగురు ఏమో ఆడపిల్లలవి, ముగ్గురు వచ్చేసి అబ్బాయిలవి. ఇంకా 49 మంది పిల్లలు అసలు ఏమయ్యారంటే ఆచూకీ లేదు. 206 మంది మొత్తంగా అసలు ఎటు వెళ్ళారు ఏంటి వాళ్ళ ఆచూకీ దొరకలేదు. మొత్తం 1208 ఇల్లు ధ్వంసమైపోయినాయి. ఆల్రెడీ కర్ణాటక గవర్నమెంట్ 100 ఇల్లు కట్టిస్తామంది. అండ్ మన మోహన్ లాల్ వచ్చేసి 100 ఇల్లు కట్టిస్తామని అన్నాడు. అట్ the same time వాళ్ళ అమ్మ నాన్న పేరు విశ్వశాంతి ఫౌండేషన్ ఏదో ఉండే, అతను వచ్చేసి ఆ ఫౌండేషన్ 3 కోట్లు విరాళం ఇచ్చాడు, దాని నుంచి గవర్నమెంట్కి ఇచ్చున్నాడు. మన చిరంజీవి వాళ్ళు, మెగా ఫ్యామిలీ వాళ్ళు కోటి రూపాయలు విరాళం ఇచ్చున్నారు. అండ్ నయనతార దంపతులు 25 లక్షలు, కమల్ హాసన్ 25 లక్షలు, చియాన్ విక్రమ్ 20 లక్షలు, కార్తీ సూర్య జ్యోతికల ఫ్యామిలీ 50 లక్షలు, అండ్ అల్లు అర్జున్ 25 లక్షలు, రష్మిక 10 లక్షలు, సితార ఎంటర్టైన్మెంట్స్ అతను నాగవంశి 5 లక్షలు. ఇలా ఎంత వీలైతే అంతవరకు ఎంత కొంత విరాళం ఇస్తూనే ఉన్నారు. అండ్ అక్కడ ఇంకా కూడా ఎంతమంది ఎక్కడెక్కడ చనిపోయి ఉన్నారు అండ్ బతికెవరు ఉన్నారా లేదా అని చెప్పి ఈ వేళ చూస్తూ ఉంటే ఒక న్యూస్ అనమాట. ఏంటి ఆ న్యూస్? గతంలో ఒక కడుపుతో ఉన్నటువంటి ఏనుగుకి బాంబు పెట్టారు నోట్లో, పైనాపిల్ అని. ఆ పైనాపిల్ తింటుంటే బాంబు ఉంది, అందులో పేలింది, మొత్తం అసలు ఘోరం అయిపోయింది ఏనుగుకి. ఆ తర్వాత ఏనుగు చనిపోయింది. ఆ పాపమే ఎలా ఆ ఊరంతా ఇప్పుడు కొట్టుకుపోయింది అని చెప్పేసి ఒక పెద్ద న్యూస్ వార్తలో న్యూస్ వైరల్ అవుతూ ఉంది. అది కూడా చెక్ చేశారు, అది కూడా ఫేక్. అంటే ఎలా ఉందంటే దొరికిన కాడికి దొరికినట్టుగా వార్తలు ఇచ్చుకుంటూ వ్యూస్ తెచ్చుకుంటూ డబ్బులు దేనికోసం యూట్యూబర్లు కొంతమంది రేటింగ్స్ వస్తారని చెప్పేసి న్యూస్ ఛానల్స్లో వాళ్ళ పని వాళ్ళది. వాస్తవానికి ఆ ఏనుగుకు సంబంధించి ఇష్యూ జరిగింది మల్లపురం, వయనాడు కాదు ప్రమాదం జరిగింది ఇప్పుడు అంతా కూడా వయనాడులో. ఇప్పుడు మనం చెప్తున్నది మల్లపురం దగ్గర, ఓకేనా? అక్కడ వెల్లియర్ అని ఒక నది, ఆ ప్రాంతాల్లో ఒక ఏనుగు తిరుగుతుండటాన్ని ఆ గ్రామస్తులు కొంతమంది గమనించున్నారు. గమనించినప్పుడు అక్కడ ఏం చేశారంటే ఈ మల్లపురం దగ్గర ఉన్న గ్రామస్తులు ఒక చిల్లర నా కొడుకు పైనాపిల్ బాంబు లాంటిది పెట్టి ఆ ఏనుగు అందించున్నాడు. అది నమ్ముతున్నప్పుడు బ్లాస్ట్ అయిపోయింది. ఎంత అంటే మొత్తం రక్తం, ఘోరం అసలు. పాప అట్లా జరిగాక ఆ ఏనుగు దాడి చేయలే, చూసింది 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 అటు ఇటు, ఇంక అసలు ఎక్కడ కూడా ఆహారం దొరకట్లేదు, నీళ్లు దొరకట్లేదు, ఇంకెలా వేయాలనుకుని చివరికి వెళ్ళి ఆ వెల్లియారు నదిలో దిగింది. ఇది ఆ విషయం వచ్చేసి నీరు ఉన్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలిసింది. వాళ్ళు సురేందర్, నీలకంఠ అని చెప్పేసి ఇంకో 2 ఏనుగులు పట్టుకొచ్చి ఆ ఏనుగుల సాయంతో ఈ నదిలో ఉన్నటువంటి ఏనుగును బయట తీసుకుందాం ట్రై చేశారు. ఆ ఏనుగు రాలా. మొత్తానికి 2 రోజుల తర్వాత ఆ ఏనుగు బయటకు వచ్చింది. 2020 మేలో ఇది జరిగింది. మే 27న సాయంత్రం 4 గంటలకు ఏనుగు బయటకు వచ్చింది. బట్ చెక్ చేసి చూస్తే అప్పటికి ఏనుగు చనిపోయింది. ఇక ఎందుకు ఏనుగు ఎంత విలువలు అయిపోయింది ఏంటని చూస్తే ఏనుగు లోపల పిండం, అంటే లోపల ఇంకో ఏనుగు ఉంది.
కడుపుతో ఉన్నటువంటి ఏనుగుని ఘోరాతి ఘోరంగా ఆ మూర్ఖుడు ఎవడైతే ఉన్నాడో హింసించి చంపేశాడు. అయినా సరే ఏనుగు దాడి చేయలేదు పాప, అంత గొప్పది ఆ ఏనుగు. వాడిని పట్టుకొని అరెస్ట్ చేసి లోపలేశారు. నాకు తెలిసి వాడు ఈ వాడికి బెయిల్ మీద బయట వచ్చాడు యాదవ. సో ఇప్పుడు ఏమంటున్నారంటే నెట్లో ఎక్కడైతే మొత్తం వైరల్ అవుతూ ఉందో, ఇదిగో ఆ రోజు ఏనుగుకి వీళ్ళు ఆ రకం చేయబట్టే ఆ శాపమే తగిలింది, దానివల్లే ఈ చురలమై కానీ ముండక్కాయ కానీ పేర్లు కొంచెం ప్రొనౌన్సియేషన్ తేడా ఏమనుకోవద్దు, ఓకేనా? మలయాళం పేరు కొన్ని అర్థమే అర్థం కానట్టుగా ఉన్నాయి, ఓకే. ముండక్కై, అట్టమల్లం, ఇందా చెప్పిన చూరలమై ఒకటి. సో దీనికి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు అవన్నీ అసలు వేరు. వయనాడు జిల్లాలో ప్రజెంట్ ఇన్సిడెంట్ జరిగినాయి కదా, అక్కడ ఇవన్నీ కూడా పుంచిరమఠం అవన్నీ. ఈ మల్లపురం దగ్గర ఇదంతా అసలు వేరు. సో దానికి దీనికి సంబంధం లేదు. ఎక్కడైతే ఏనుగుని చంపడం వల్ల ఈ రకం జరిగిందంటే అదంతా అబద్ధం అండి అన్నారు. తర్వాత ఇంకో న్యూస్ చూశాను. ఈ వరదలు జరుగుతున్న మూమెంట్లోనే, కొండచర్యలు విరిగిపడుతున్న మూమెంట్లోనే ఆ నైట్ తప్పించుకునే క్రమంలో ఒక పెద్ద ఆవిడ, ఒక చిన్న పాప వచ్చారట. ఈలోపు ఏనుగుల గుంపు అది చూసి ఇంక వాళ్ళు భయపడిపోయి గణేష గణేష అంటూ మొక్కితే చివరికి ఆ ఏనుగులు చంపకుండా ఆ ఆడామె ఆ బిడ్డని ఇద్దరిని కూడా ఆ రాత్రంతా అవే కాపాడాయట. ఇంక తెల్లారి ఈ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వాళ్ళు వచ్చేసి కాపాడే వాళ్ళు తీసుకెళ్తే ఇక అప్పుడు ఏనుగులు వాటి దారిని అయిపోయినాయట. అంటే చూడండి, మనం వాటిని హింసించినా అవి మాత్రం మనల్ని కాపాడుతూనే ఉన్నాయి. ఇక లాస్ట్ వన్, ఇది అఫీషియల్గా అనమాట. లండన్లోని ఇంపీరియల్ కాలేజ్ వాళ్ళు ఒక రీసెర్చ్ చేశారు. అసలు ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, వయనాడులో అకస్మాత్తు ఎందుకు వరదలు వచ్చాయి ఏంటని. ఎందుకంటే కొండ చర్యలు విరిగిపడిన దానికి సంబంధించి, అక్కడ నది ప్రవాహం రూట్ మార్చుకున్న దానికి సంబంధించి, ఊలకు ఊలు కొట్టుకుపోయిన దానికి సంబంధించి, వందల మంది చనిపోయారు, ఇంకా ఎవరు దొరకలేదు, చాలామంది దొరకాలని చెప్పేసి అన్నప్పుడు చాలా దేశాల వాళ్ళు వాళ్ళ సంఘీభావం తెలిపారు అన్నారు. చివరికి ఆ చైనా వాళ్ళు కూడా అయ్యో పాపం అన్నారు. మరి ఇంకా లండన్ ఇంపీరియల్ కాలేజ్ వాళ్ళు రీసెర్చ్ చేసిన అప్పుడు వాళ్ళు చెప్పారు, వయనాడు ఇడుక్కి రెండు కూడా చాలా శీతల ప్రాంతాలు, చల్లగా ఉంటే ప్రకృతికి ఏ రకంగా అది కేర్ ఆఫ్ అడ్రస్ అన్నట్టు. కానీ ఈ రెండు జిల్లాల్లో రీసెంట్ టైమ్స్లో భయంకరంగా డెవలప్మెంట్ అంటూ కొండల్లో ఇల్లు కట్టారు, రోడ్లు వేశారు, అండ్ ఫ్యాక్టరీలు అవన్నీ ఇవన్నీ పెట్టుకుంటూ పోయి అన్నారు. నేను మొన్న వెస్ట్రన్ ఘాట్స్లో పెను ప్రమాదం పొంచి ఉంది, దానికి కారణం ఇవేనాయ బాబు అని చెప్పుకుంటూ వస్తే కొంతమంది కాదు కూడా అదే ఇదే అన్నారు. డెవలప్మెంట్ అంటే ఏంటి, గుడి చేసుకుని నువ్వు ఉంటే ఉండు, లేదా చిన్న ఇల్లు కట్టుకుని ఉంటూ ఉండు, అంతే తప్ప దిడ్డంగా బిల్డింగ్లు ఏంటి, రోడ్లు ఏంటి, ఫ్యాక్టరీలు ఇవన్నీ ఇవన్నీ. సో వీటి వల్ల చల్లగా ఉండే ఆ ప్రాంతం వచ్చేసి వేడెక్కింది. అండ్ ఆ పక్కనే ఉండే అరేబియా సముద్రం మీద వేడి గాలులు పెరిగిపోయి దాంతో ఆ నీటి చెమ్మ లైక్ అదంతా గాలిగలు మేఘాలకు మేఘాలు ఇటు వచ్చేసినాయి. ఒక్కసారిగా పొడి బారిపోయి ఉన్నటువంటి, గతంలో తడిగా ఉండి గట్టిగా ఉండే ప్రాంతం ఈ వయనాడు ఇడుక్కి జిల్లాల కొండ ప్రాంతాలన్నీ కూడా పొడిబారిపోయి ఉన్నాయి. ఆల్మోస్ట్ తడి లేకుండా ఉండే.
భారీగా వర్షాలు పడేసరికి పొడిగా ఉన్నటువంటి ఈ ప్రాంతాలు, ఆ కొండలు అవన్నీ కూడా ఇక ఒక్కసారి కింద జారిపోయినాయి కిందకి. దానివల్ల ఈ ప్రమాదం. సింపుల్గా ఏం చెప్పారంటే ఇంపీరియల్ కాలేజ్ వాళ్ళు, మనిషి యొక్క అత్యాశ, కేరళలో వయనాడు అండ్ ఇడుక్కి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అత్యాశ ఈరోజు ఇంత ప్రమాదానికి కారణమైంది అన్నారు. నేను మరలా చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో ప్రకృతిని ధ్వంసం చేసి మనం బాగుపడదని అనుకుంటూ ఉంటే దానివల్ల ఏదో రోజు వినాశం తప్ప వేరేది కాదు. అండ్ వేరే వీడియో మళ్ళీ ఇందులో చెప్తున్నా. ఇప్పుడు ఇదంతా అయిందా, కేదార్నాథ్ దగ్గర చాలామంది చిక్కుకుపోయి ఉన్నారు. అక్కడ కూడా భయంకరంగా అంటారు ల్యాండ్ స్లైడ్స్ అంటారు కదా, ఇవే ఎక్కడెక్కడ కొండ అంటారు కొండ దగ్గర విరిగి పడిపోతా ఉన్నాయి. వీలైతే నెక్స్ట్ వీడియో కూడా అటాచ్ చేస్తాను చూడండి. బస్సు ఒకటి అయితే అసలు ఏకంగా అంచునుంది, ఆల్రెడీ కోత గురవుతుంది ప్రాంతం, బస్సు ఏకంగా అందులో పడిపోయింది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు ఆల్రెడీ హెలికాప్టర్ రక్షించున్నారు, మిగతా ఉన్న దరిదాపులు రావద్దని చెప్పారు. అండ్ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వాళ్ళు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. మన తెలుగు చాలా మంది చిక్కుపోయి ఉన్నారు అందులో. సో చివరికి ఒక మాట చెప్పి క్లోజ్ చేస్తాను చూడండి. గుడులు గోపురాలకు వెళ్దాం అనుకున్న వాళ్ళు ఏదో ట్రావెలింగ్ అన్నట్టు టూరిస్టులు అన్నట్టుగా హడావుడి చేస్తూ ఫోటోలు అవన్నీ హడావుడి చేస్తున్నారు గుడులకి వెళ్తా, అదొక దరిద్రం. ఇది ప్రకృతి ప్రాంతాలు అన్నటువంటి చోట వచ్చేసి డెవలప్మెంట్ పేరుతో అడ్డదిడ్డంగా తవ్వకాలు, అడ్డదిడ్డంగా కట్టడాలు చేసి వాటిని భ్రష్టు పెట్టిస్తూ ఉన్నారు. సో మొత్తంగా ఓ రకంగా ప్రకృతికి మనం వ్యతిరేకంగా పోతా ఉన్నాం. దానితో పాటు ట్రావెల్ చేస్తే హ్యాపీ, బట్ మనం దానికి వ్యతిరేకంగా వెళ్తూ ఉన్నప్పుడు అది మాత్రం చూస్తే ఎలా ఉండిద్దండి? ఎంతవరకైనా అదైనా తట్టుకొని నిలబడిద్ది, దానివల్ల కావట్లా. అందుకే ఈరోజు ఇంత దారుణంగా వరదలు, వర్షాలు, ఉత్పాతాలు, ప్రళయాలు ఇవన్నీ కూడా. సో దయచేసి కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి. మన ఈస్టర్న్ ఘాట్స్ తూర్పు కనుమల సంబంధించి కూడా నేను ఇవ్వాల్సింది ఉంది, తర్వాత ఇస్తా వీడియో.